Okay, Visakhapatnam rural M R O Ramanaiah గారి మర్డర్కి సంబంధించిన అక్యూజ్డ్ని మా team with the help of Chennai police arrest చేయడం జరిగింది. ఎక్కడ అంటే మొన్న చెన్నై అవుట్స్కర్ట్స్లో ఆయన్ని పట్టుకోవడం జరిగింది. ఆయన మన దగ్గర ఈ మర్డర్ తర్వాత దొరికిన ఆధారాలు అన్నీ సహకరించి మనకు వచ్చిన leads, technical leads and other inputs అన్నీ పట్టుకొని ఇక్కడ ఆ రోజు ఏదైతే టెన్ టీమ్స్ ఏదైతే ఏర్పాటు చేసినామో దాంట్లో ఒక లీడ్ టీమ్ని చెన్నై పంపడం జరిగింది. ఆ లీడ్ టీమ్ అక్కడ నిన్న నిన్న ఈరోజు ఈరోజు పొద్దున అర్లీ మార్నింగ్ చెన్నైలో పట్టుకోవడం జరిగింది. ఆయన్ని ట్రాన్సిట్లో అక్కడ నుంచి మన విశాఖపట్నంకు తీసుకురావడం జరిగింది. కొంతమంది లాస్ట్ ప్రెస్ మీట్లో ఏం అడిగారంటే ఇక్కడ నుంచి ఎలా పారిపోయారని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో ఏమైందంటే మన ఎయిర్పోర్ట్లో మేము మాకు వచ్చిన సమాచారం అంటే ప్రాథమిక సమాచారం మేరకు ఆ రోజు అడగడం జరిగింది. ఎక్కడ మన ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో కొన్ని ఆయన పేరు చాలా పెద్ద పేరు అంటే మురారి సుబ్రహ్మణ్యం గంగా రావు. సో ఎయిర్పోర్ట్లో ఏదైతే ఎంట్రీ ఉండిందో అది సరిగా పడకపోవటము, తర్వాత మా వాళ్ళు వెళ్ళి అడగటం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అడిగారు. దాని మీద వాళ్ళు మిస్అండర్ అండర్స్టాండ్ చేసేసుకొని ఇటువంటి ప్యాసింజర్ ఎవరు ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్లో ఆ రోజు ఆ ఫ్లైట్ బెంగళూరు చెన్నై ఫ్లైట్కు లేరు అని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల ఈ మిస్కమ్యూనికేషన్ వల్ల ఇక్కడ స్లిప్ అయిపోయారు. ఇక్కడ మొన్న అడిగారు మీరు అందరు కూడా ప్రెస్లో ఏ విధంగా జరిగిందని చెప్పేసి, బట్ మాకు టెక్నికలీ ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ విధంగా ఉందని. సో దాంట్లో భాగంగా ఈరోజు జాయింట్ సిపి గారు వెళ్ళి మొత్తం ఎంక్వైరీ చేశారు, ఫకీరప్ప గారు వెళ్ళి ఎంక్వైరీ చేశారు. దాంట్లో ఫర్దర్ ఎంక్వైరీలో ఎవరిదైతే ల్యాబ్స్ ఏదైతే ఉంటుందో అది మేము ఎంక్వైరీ చేసేసి we will fix up responsibility. So ఈయన ఇక్కడ నుంచి మళ్ళీ బెంగళూరు వెళ్ళి బెంగళూరు ఫ్లైట్లో అక్కడ బెంగళూరు దిగిన తర్వాత అక్కడ ప్రత్యేకంగా ఏరోస్టెస్ అడిగిందట, ఇట్లా ఈ మనిషి ఎవరైతే ఉన్నారో ఈయన బెంగళూరు వెళ్తున్నారు కాబట్టి ఇక్కడే కూర్చోండి అని చెప్పి చెప్పడం వల్ల ఈయనకి మళ్ళీ అనుమానం వచ్చేసి ఏమై ఏం చేశారంటే బెంగళూరులోనే ఫ్లైట్ దిగిపోయారు. ఫ్లైట్ దిగేసి బయట అక్కడ నుంచి బస్ పట్టుకొని అక్కడ నుంచి he went all the way to Chennai. Chennai వెళ్ళి చెన్నై చెన్నైలో చెంగల్పట్టు దిగిపోయారు. చెంగల్పట్టులో లోకల్ ట్రైన్ పట్టుకొని లోకల్ ట్రైన్ పట్టుకొని అక్కడ నుంచి he was Chengalpattu నుంచి చెన్నై వెళ్తూ ఉంటే ఆయన్ని మా టీం ఏదైతే నేను చెప్పినాను కదా నిన్న పది టీంలు డిస్పాచ్ చేసినాము, ఒక టీం బెంగళూరు, ఒక టీం చెన్నై. ఆ టీం ఆయన్ని టెక్నికల్ ఆధారాలు సహకరించి ఆయన్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఈరోజు ఇప్పుడు తీసుకొచ్చినాము ఇక్కడ. ఆయన ఇప్పుడు ఆయనని మంచి ఇంట్రాగేషన్ టీం ఒకటి ఏర్పాటు చేసినాం. ఎందుకంటే చాలా విషయాలంతా కూడా ఆయన దగ్గర నుంచి సహకరించాలి కాబట్టి, సీరియస్ ఆఫెన్స్ జరిగింది కాబట్టి మన డీసీపీ మణికంఠ గారి ఆధ్వర్యంలో ఇంట్రాగేషన్ అంత అంతా కూడా చేస్తున్నాము. ఫకీరప్ప గారు జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా డైరెక్షన్స్ అన్నీ ఇస్తున్నారు. వచ్చే ఆధారాలు అంతా కూడా సహకరించి ఆయన చెప్పింది చెప్పింది దానికి తగిన ఆధారాలన్నీ కూడా సహకరించాలి. ఎందుకంటే ఆయన చెప్పిన దాని మీదే గుడ్డిగా వెళ్ళలేము కాబట్టి తగిన ఆధారాలన్నీ కూడా సహకరించి పెండింగ్ ఫేవర్స్, ఆ రోజు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఏమంటే కన్వేయన్స్ డీ డీడ్ అంతా కూడా ఎగ్జిక్యూట్ చేయకుండా ఉన్నారు MRO గారు. ఎందుకంటే MRO గారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళేసి ఈ కన్వేయన్స్ డీడ్ అన్నీ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేయాలా, ఇది చాలా రోజుల నుంచి అక్కడ పెండింగ్ ఉండటము, ఈయన తిరగడం అంతా కూడా అదే విషయం ఇప్పుడు కొంతవరకు చెప్తున్నారు. బట్ దానికి తగిన ఆధారాలన్నీ కూడా MRO ఆఫీస్లో తర్వాత సీనియర్ ఆఫీసర్స్ అందరి అందరి సమక్షంలో కూర్చోపెట్టి అది సహకరించిన తర్వాత మళ్ళీ మీ అందరికీ ఇతలా చేస్తాం. సో సో ఇది ఇది this is the information ఇప్పుడు దాకా.
జ్యువెల్ పార్క్కు సంబంధించిందా?
But the accused has been arrested today. Okay,
అంటే ఇష్యూ సార్ జ్యువెల్ పార్క్కు సంబంధించిందా?
అన్నీ చెప్తున్నారు. అదే అదంతా కూడా ఎందుకంటే ఇది ఒక్క విషయం మాత్రమే కాకపోవచ్చు. సో అదంతా కూడా ఆయన చెప్పింది కూడా ఆయన ఇప్పుడు ఒక ఒకటి చెప్తారు, ఇంకొకటి చెప్తారు, చాలా విషయాలు చెప్తారు.
Exactly sir,
అదంతా కూడా కొరాబరేట్ చేయాలి ఎవిడెన్స్ రూపంలో.
justify.
ఎందుకంటే ఎందుకంటే it is serious offence. So దానికి తగిన ఎవిడెన్స్ అన్నీ కూడా సహకరించి ప్రెస్ ముందు తర్వాత కోర్టు ముందు ఇదంతా కూడా, ఎందుకంటే ముందే ఏదో అని చెప్పేసినాం అనుకోండి, అది కూడా నా మీదే against Supreme Court judgement. It is not correct for me to tell when the matter is not established.
Sir,
revenue సిబ్బంది కూడా సెక్యూరిటీ కావాలని అడుగుతున్నారు సార్.
వేరేంది?
రెవెన్యూ సిబ్బంది కూడా మాకు సెక్యూరిటీ కావాలి అని చెప్పి అంటున్నారు.
ఎస్, రెవెన్యూ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా వచ్చి నాకు రిప్రజెంట్ చేశారు. నేను వెంటనే కరెక్ట్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. మాట్లాడి ఇది వాస్తవమే, ఇదంతా కూడా కొంతమందికి చాలా అప్రహెన్షన్స్ ఉన్నాయి, ఈ విధంగా జరిగిపోయిందని చెప్పేసి వాళ్ళు కూడా అప్రహెన్షన్స్ ఉన్నాయి కాబట్టి రెవెన్యూ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ వచ్చి అందరూ వచ్చారు. మేము కూడా జాయింట్ సిపి, డీసీపీ అందరితో కూడా చర్చించుకున్నాం. ఎందుకంటే ఒక విషయం అయితే వాస్తవం, ఇక్కడ రియల్ ఎస్టేట్ తర్వాత ధరలు అన్నీ కూడా బాగా పెరిగిపోయింది, చాలా కాంపిటీషన్ ఉంది, చాలా ఇష్యూస్ కూడా దీనివల్ల వచ్చేసింది, ల్యాండ్ గ్రాబింగ్ ఇదంతా కూడా జరిగిన సంఘటనలు తెలుసు. సో అందుకే కలెక్టర్ గారితో మాట్లాడేసి ఎవ్రీ వీక్ ఒక ఏమంటారు info informal exchange of all intelligence related to this. ఎందుకంటే కొంతమంది అంటున్నారు థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయి, కొంతమంది అంటున్నారు ఇట్లాంటి వివాదాలు ఉన్నాయి, తర్వాత స్పందనలు కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి, తర్వాత డైల్ your CP ప్రోగ్రాంలో కూడా కలెక్టర్ వస్తున్నాయి. అదేవిధంగా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ కూడా ఇటువంటి దీని మీదే వాళ్ళు కూడా ఎంఆర్ఓలు ఇదంతా కూడా వాళ్ళు కూడా ఇన్ఫార్మల్గా అక్కడ చెప్తున్నారు. కాబట్టి ఇదంతా సమకరించి we want to have a proper team and every every issue మీద మేము సీక్రెట్గా ఎంక్వైరీ చేసేసి ముందే ఇటువంటి దాని మీద చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాం.
Sir sir accused sir accused చెప్పాడు కదా సార్, ఇప్పుడు ల్యాండ్ కన్వెయన్స్ డీడ్సే ఇష్యూ అని.
ఎవరు? కలెక్టర్ గారు, నేను.
ఆ ఇష్యూ ఆ కన్వెయన్స్ డీడ్ ఎక్కడ, ఏ ల్యాండ్, ఎక్కడ Land Sir?
కన్వెయన్స్ డీడ్ మాత్రమే ఇష్యూ అని చెప్పలేదు, అర్థమైంది కదా? So please be very careful when we are talking and all that, because it is it is serious against executive magistrate. అన్ని వివరాలు, అన్ని విషయాలు సహకరించి ఆయన చెప్పటం వేదం కాదు. You understanding in criminal law దానికి తగిన ఆధారాలు కూడా సహకరించి చెప్పాలి, అప్పుడే అది కోర్టులో నిలబడుతుంది. ఇదంతా గాలిలో ఏదో చెప్తే అది that is not correct. So before a responsible press and as a responsible officer, I don't want to go against the Supreme Court orders, telling something and వా ఇది చెప్పారు ఇది చెప్పారు. No no that will not be right, because it is a serious case of murder of a executive magistrate. అర్థమైంది కదా?
సార్
సో ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ పెడదాం. మొన్న చెప్పినాను, ఇప్పుడు అంతా అయిపోయింది కదా.
సార్ ఆయన.
C P sir, good evening. ఈ మురారి సుబ్రహ్మణ్యం గంగారావు ఎవరు సార్? అసలు ఏం చేస్తూ ఉంటాడు? ఇది ప్రభుత్వ భూమికి సంబంధించిన లావాదేవీలా లేకపోతే ఏమైనా వ్యక్తిగతమైందా?
ఇది వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ construction. He is working as a manager he is working as a manager with with the construction company by name V
Winner.
local company. ఆయనకు ఒక రియల్ ఎస్టేట్ అది ఉంది. He is working as a manager there. And conveyance deed is a issue, he has told.
ఎవరు sir construction company details అని చెప్పండి.
Conveyance deed pending ఉంది. దాంట్లో ఈ కన్వేయన్స్ డీడ్ గురించి చాలాసార్లు అక్కడ తిరిగారు, తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్ళటం, రావటం, పోవటం అంతా కూడా చేశారు. So that is the that is one of the issue he is telling. Other than that also.